Amala అయితే పాప ఆమె రెడ్ క్రాస్ అనే సొసైటీ పెట్టి జంతు ప్రేమికురాలిగా పేరు తెచ్చుకునేది. ఆ నిత్యం ఆ జంతువులు ఆ మొక్కలు వాటి మధ్యనే బతుకుతుంది. గామె కూడా మిమ్మల్ని మీ మొక్కల మీద చెప్పులు పెట్టే కొట్టే స్థితి వరకు తెచ్చుకుంటారు. కొండా సురేఖ దయ్యంలా మారింది. దయ్యంలా మారుడు కాదు, ఆ నిజమే, దయ్యం బట్టుడు కాదట, దయ్యంలాగానే మారిందట. ఆమె దయ్యంలాగా మారిందట. నీ వ్యాఖ్యలు మా కుటుంబానికే అపకీర్తి. అలా మాట్లాడడం నిజంగా సిగ్గులేనితనం. నాయకులే క్రిమినల్స్ లా ప్రవర్తిస్తే ఎలా? రాహుల్, మీ పార్టీ నేతల నోర్లు మూయించండి, మా కుటుంబానికి క్షమాపణలు చెప్పించండి. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అమల ఫైర్. కొండా సురేఖ గారు, మీ ఫ్యామిలీ అన్న ఈ రాష్ట్రం మందం తెలుసు కావచ్చు, కానీ వాళ్ళది ప్రపంచవ్యాప్తంగా తెలుసమ్మా. వాళ్ళొక ఇమేజ్ మెయింటైన్ చేసిండ్రు, వాళ్ళొక ఇమేజ్ తెచ్చుకున్నారు ఈ ప్రపంచం మొత్తంగా. ప్రపంచం మొత్తంగా తెలుగు ప్రేక్షకులు ఎక్కరున్నారో నాగార్జున నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ తెలియకుంటూ ఉండరు. అగో అంతటి ఇమేజ్ను ఈరోజు ప్రపంచం వ్యాప్తంగా మాట్లాడుకుంటారు ఈ విషయాన్ని. సమంతనాట నాగార్జునాట కేటీఆర్ దగ్గరికి పంపిండట, కేటీఆర్ దగ్గరికి పోనన్నందుకు సమంతకు విడాకులు ఇచ్చిందట. ఎంత దుర్మార్గమైన ప్రచారం ఇది, నిజంగా ఎంత బాధ కలిగించే ప్రచారం ఇది. చెప్పడానికి మాలాంటి వాళ్ళకే సిగ్గు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. నాగార్జున కుటుంబం మొత్తం నిన్న అర్ధరాత్రి నిద్రపోయి ఉంటారా, పడుకొని ఉంటారా? కనీసం తినబుద్ధి అవుతుందా వాళ్ళకు? సినీ పరిశ్రమ ముందు వాళ్ళ కుటుంబాన్ని ఎంత నాదానం చేసిండ్రు. ఇతర హీరోల ముందు, ఇతర యాక్టర్స్ ముందు వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు ఎంత బదనం చేసి ఎంత సిగ్గుపరిచేలా మీరు వ్యవహరించిండ్రు. వాళ్ళు ఈరోజు ఇతరుల ముందర ఇట్లా తల ఎత్తుకొని నిలబడాలంటే నిజంగానేమో ఇట్లా చేస్తారేమో ఈ కుటుంబాల్లో అనే దాకా తీసుకొచ్చిండ్రు మీరు. నిజంగా మీరు దయ్యంలా మారిల్లు, ఒక పిచాచిలా మారిల్లు మీరు. మీ నోటికి అద్దు అదుపు లేకుండా, మీ చర్యలకు అద్దు అదుపు లేకుండా కొండా సురేఖ గారు ఒక పిచాచిలాగా ప్రవర్తించారు నిన్న. మిమ్మల్ని మీరు మర్చిపోయి ఒక పైశాచికత్వంతో ఒక నీచమైన మాటలు మాట్లాడుతూ ఒక ఉన్నతమైన కుటుంబాన్ని, ఒక పెద్దగా ఎదిగిన కుటుంబాన్ని ప్రపంచవ్యాప్తంగా దిగజార్చ పనిచేసిండు. ఇతరుల ముందు వాళ్ళ కుటుంబ పరువుని గంగల కలిపి పడేసిండు మీరు. చెప్పు, అమల చెప్పినట్టు వాళ్ళ కుటుంబానికి అపకీర్తి తెచ్చినావు కాబట్టి సారీ చెప్తావా, ఏం చెప్తావో వాళ్ళ కాళ్ళు పట్టుకుంటా పోయి పట్టుకోరు.